వరద బాధితులకు అండగా నిలిచిన MRPS మహిళా సమాఖ్య నేతలు బుధవారం మధ్యాహ్నం మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు విజయవాడ నగరం న్యూ రాజరాజేశ్వరిపేటలో వరదలో చిక్కుకున్నటువంటి బాధితులకు సహాయార్థం కొరకు మాదిగ మహిళా సమైక్య రాష్ట్ర మహిళా నాయకురాలు నంబూరు తవితా మాదిగ ఆధ్వర్యంలో వరద బాధితులకు అండగా దూరం భారం అనుకోకుండా వరదను సైతం లెక్క చేయకుండా వారి సాహసోపేతమైనటువంటి పోరాటంతో న్యూ రాజరాజేశ్వరిపేటలో ఎక్కడైతే వరద కారణంగా ఇబ్బందులు పడుతున్నారో వారికి ఆహారం పంపిణీ చేసి వారి మంచి హృదయాన్ని చాటుకున్నారు. ఈ సేవా కార్యక్రమంలో పాల్గొన్నవారు కరుణా మాదిగ, జాతీయ నాయకులు గుంటూరు జిల్లా అధ్యక్షురాలు యద్దనపూడి జ్యోతి మాదిగ, గుంటూరు జిల్లా అధికార ప్రతినిధి ఏసుపోగు శ్యామల మాదిగ, పెదకాకాని మండల ఇన్ఛార్జ్ కూచిపూడి జ్యోతి మాదిగ, కొప్పు రావూరు గ్రామ అధ్యక్షురాలు మేరీ అక్సా మాదిగ, సోషల్ మీడియా విజయవాడ నాయకులు సురేష్ మాదిగ. మాదిగ మహిళా సమాఖ్య నాయకత్వానికి పలువురు అభినందనలు తెలిపారు. వారితో పాటు న్యూ రాజరాజేశ్వరిపేట మహిళలు, యువకులు పాల్గొన్నారు.
వద్దు వద్దులే.